సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని వచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం నాకు అర్థం కాదులేక అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక్క బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనవాడి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికి అయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడవే మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటది నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగి నీళ్ళు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మేటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది ఉంది వేరే సంతకం పెడతాను ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మా ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి నెల రోజుల ఫ్యామిలీని ఫ్యామిలీ పోషిస్తాను మాటి వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొలా తింటూ మాడుకుందాం లవ్ చేశాను కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలి బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చేయొచ్చు మరి పొలచ్చు డబ్బులు అడుతో పందాలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మళ్ళీ ఎదవలకే పడతారని నేను మళ్లీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను అని ఆశీర్వదించిన ఆ అమ్మాయి కోసం ఎవరు రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ బయటికి పెడికేంటి చెడే ఆడ కూతురు ఆహా ఆడమ్మయ్యా అంటా నువ్వు కాలేజీ కెళ్ళేదే ఆ అమ్మాయి కోసమా కనిపిడ్సేవు నువ్వు నాన్నవేనా అన్నాయి ఆ అరే అన్నాయి అగ్రిమెంట్స్ అక్క చెప్పలేదేరా ఏమింజ అని చెప్తున్నా వా పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేత్తడు మా బాబు అయినా మా బాబు నన్ను పోహించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమితే ఆల్లందర్ పోషించడానికి పోహించడాని నేనే మమ్మల్ రా కొల్లసెం తో నీ మామేద పెద్ద స్కెచ్ చేసాడు రా ఏడిసాడు ఆడి బాగుందా నేను దాని కోసం ఏమైనా చేస్తాను ఎంత ర సంబదిస్తాను ఏమైనాకుంటను ఏదనకుంటా ఆ ఏదనకుంటా ఆ ఏది ఇప్పుడపుడు పోలీస్ చూద్దాం నీ కంగారు దెరిద పోక ను బెన్ తంగార పక్కా బావ బడంత టాచర్ బెట్న భరించు పందెం పందెం పందే మాత్రమే ఉండవే కల్ల బావ ఆల్ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నా రండి నా కోసం మీకోసమేది రండి తక్కువ చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమల పండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయా తింటూ ఉండండి వన్ మింట్లో వచ్చా రాగానే రేవిట్టేస్తారనుకుంటే అనుకుంటే మర్రి చేస్తారేంటండి మామగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుందే మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవు బెల్ల ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్లం బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూపుతూ గానీ మావా మీ భవిష్యత్తు గురించే బాబు మీ భవిష్యత్ గురించే అదిగో నూరేళ్లు పాపిచ్చిరాయో ఊరికే అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి రండి పేపర్ బిల్ సార్ పాల బిల్ సార్ కరెంట్ బిల్ సార్ గ్యాస్ బిల్ సార్ కేబుల్ బిల్ సార్ కిరాణా బిల్ వాటర్ బిల్ ఇంటర్నెట్ ఇంటర్నెట్ ఫోన్ బిల్ టోటల్ లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ నువ్వు మామూలు మావా కూర్చో నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలు అడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ నా కాపాడుకుంటా నువ్వు నా ముందు అగరత్తు పుల్లంతా ఓహ్ ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికొస్తా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్ట పాతి